కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
Kiran TV life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, కొంతమందికి సమస్యలు ఎలా ఉంటాయంటే ఎంత ప్రయత్నించినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, లేకపోతే పూజలు వ్రతాలు పక్కన పెడితే కనుక వాళ్ళు చేయాల్సిన మానవ ప్రయత్నం ఎంత చేసినా కానీ ఒక స్థిరత్వం లైఫ్లో సెటిల్మెంట్ అనేది రాకుండా ఉంటుంది. ఎంతో బాధపడుతూ ఉంటారు. ఆ ఒక్క చిన్న లక్ అనే ఫ్యాక్టర్ ఉంటే నేను ఇప్పుడు ఎక్కడో ఉండేవాళ్ళని కదా అని బాధపడే వాళ్ళు ఎంతో మంది ఉంటారు.
అవును,
మరి ఎందుకని కొంతమందిని చూస్తే తక్కువగా చదువుకొని ఉంటారు, తక్కువగా జీతం ఉండి ఉంటుంది, ఆల్ ఆఫ్ the sudden వాళ్ళ స్థితిగతులు అన్నీ మారిపోతూ ఉంటాయి.
మారిపోతుంది.
వీళ్ళు ఎంత మంచి జీవితం అనుభవించినా ఒకానొక స్టేజ్లో కింద పడిపోతారు, లేకపోతే అక్కడే ఉండిపోతారు.
అవును
సో ఇలాంటి వాళ్ళకి ఏదన్నా ఒక పరిష్కారం జీవితంలో వీళ్ళు కూడా బాగుపడేలాగా, ఇదంతా కాదు ఒక పక్కన పెడితే అన్నీ ఉన్నా కానీ మనశ్శాంతి అనేది లేకుండా ఉంటూ ఉంటారు కొంతమంది. అసలు అది రావాలి అంటే ఏం చేయాలి?
అవును.
రెండింటికి పరిష్కారం ఒకటే వీడియోలో చెప్పండి.
నిజంగా చెప్పాలి అంటే ఇప్పుడు మనకి 4 మాసాలు సంవత్సరంలో విశేషంగా చెప్పుకుంటూ ఉంటాం మనం. ఆ క మా వై చెప్పుకున్నాం మనం.
గతంలో కూడా కొన్ని వీడియోస్లో చెప్పండి.
ఆషాఢ మాసం, మాఘమాసం, కార్తీక మాసం, వైశాఖ మాసం. అవునా? ఈ వైశాఖ మాసం కూడా చాలా విశేషమైనటువంటి మాసం. మాసాలలో అంటే విష్ణుమూర్తికి చాలా విశేషమైనటువంటి ప్రీతికరమైనటువంటి మాసమే వైశాఖ మాసం. మీరు చూడండి, ఎక్కువగా నైమిషారణ్యంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు కార్తీక మాసంలో, మాఘమాసంలో, ఆషాఢ మాసంతో పాటు వైశాఖ మాసంలో చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి. అక్కడ యాగాలు, యజ్ఞాలు, నైమిషారణ్యం అంటేనే శౌనకాది మహాములందరూ కూడా నివసించినటువంటి స్థలం కాబట్టి అక్కడ నిత్యం యాగాలు యజ్ఞాలు జరిగేటువంటిది.
అవును
అలాంటి స్థలంలో ఎక్కువగా సత్యనారాయణ స్వామి వారి వ్రతం గురించి చెప్పింది కూడా నైమిషారణ్యంలోనే.
అవును
శౌనకాది మహాములందరికీ కూడాను సూత మహాముని వారు చెప్పినటువంటి వ్రతం కూడాను అక్కడే.
చెప్పిన అవును.
అంటే విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటి మాసాలలో వైశాఖ మాసం అనేది చాలా ప్రీతికరమైనటువంటి మాసం. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి వారికి కూడాను వైశాఖ మాసంలో విశేషమైనటువంటి సేవలు చేస్తూ ఉంటారు మనకి. ఎలా అంటే లక్ష్మీదేవి సహితంగా వెంకటేశ్వర స్వామి వారికి విశేషమైనటువంటి సేవలు ఈ వైశాఖ మాసంలో ఉంటాయి మనకి తిరుమల తిరుపతిలో. కాబట్టి జనాలందరికీ కావాల్సింది ఏమిటి? భక్తులందరికీ కూడాను లక్ష్మీ అనుగ్రహం కావాలి.
లక్ష్మి
నిజంగా ఓ మాట చెప్పాలి అంటే ఇప్పుడున్నటువంటి ప్రతి ఒక్కళ్ళ ఆలోచన ఏంటంటే రేపు ఏంటి, మనం చనిపోయిన తర్వాత ఏంటి అనేది అసలు ఒకప్పుడు సమస్య, ఇప్పుడు సమస్య కాదు. అరే మనం పాపం చేస్తున్నాం, పుణ్యం చేస్తున్నాం, మనకి ఏంటి అనేటువంటి సమస్య పోయింది లేదా అంతే.
ఈ నిమిషం గడిచిందా అనేదే కావాలి, ఇన్స్టెంట్.
మనం అంటే ఇప్పుడున్నటువంటి మన ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితిలో ఉండిపోయాం. ఉన్నటువంటి కింద పడిపోతున్నాం, చనిపోతున్నాం, ఈ పరిస్థితిలో ఉన్నాం. ఉన్నప్పుడు అనుభవించాలి. ఈ రకమైనటువంటి ఆలోచన దృక్పథం అనేది ఎక్కువగా ఉంది జనాల్లో. నిజంగా మాట చెప్పాలంటే ఇప్పుడు మనం సంపాదించుకునేటువంటి రూపాయితో పాటు అది సవ్యంగా ఉండాలి, అవునా? అలానే దాని ద్వారా మనకి ఏ రకమైనటువంటి పాపం అంటకుండా ఉండాలి. అసలు రూపాయి అంటేనే పాపాలకు ప్రతిస్వరూపం, మన
అవును, డబ్బుతో చాలా త్వరగా పాపాలు వస్తాయి అని.
వస్తూ ఉంటాయి. అలాంటిది అలా కాకుండా మనం పడేటువంటి కష్టానికి సవ్యమైనటువంటి గుర్తింపు, మంచి గుర్తింపు, అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలగాలి అంటే నిజంగా వైశాఖ మాసం ఏదైతే ప్రారంభమవుతుందో ఈ వైశాఖ మాసంలో ఒక గొప్ప వ్రతం ఉంది, విష్ణుమూర్తికి సంబంధించినటువంటిది అదే వ్రతం.
సత్యనారాయణ వ్రతం కాకుండా వేరే వ్రతం ఉందా?
ముఖ్యంగా ఈ 7 శనివారాల వ్రతం అంతకుముందు మనం కొన్ని వీడియోస్ చేసాం.
వీడియోస్ చేసాం. అవును.
నిజంగా వైశాఖ మాసంలో 7 శనివారాల వ్రతం మొదలుపెట్టడం ద్వారా చాలా విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. అలాంటివి చేసుకోవడానికి అవకాశం లేదు, 7 శనివారాలకు మధ్యలో అడ్డంకులు వస్తూ ఉంటాయి, వేరే ఊళ్ళు వెళ్ళాలి, వేరే దేశాలు వెళ్ళాల్సి వస్తుంది, ఇలా చేసుకోవాలంటే కష్టం, 7 శనివారాలు అఖండ ఉండాలంటే కష్టం, ఇదంతా కష్టం అనుకునేటువంటి వాళ్ళకి చాలా చిన్న ఉపాయం. మనకి vishnu sahasranamam పారాయణ ఉంటుంది, చాలా విశేషమైనటువంటిది. ఏంటి అది కూడాను మనకి భగవద్గీతతో సమానమైనటువంటి ఒక సహస్రనామ స్తోత్రం ఏదైనా ఉంది అంటే vishnu sahasranamam స్తోత్రం. దాంట్లో కొన్ని కొన్ని నామాలు, కొన్ని ధ్యాన శ్లోకాలన్నీ కూడాను సాక్షాత్ పరమేశ్వరుడే చెప్పాడు. ఈశ్వరు ఉవాచ అని చెప్పి చెబుతూ ఉంటాం, అంటే ఈశ్వరుడు చెప్పాడు అని కదా. అంటే vishnu sahasranamam ముక్తిధామమైనది, పరమ భక్తిధామమైనది, భుక్తిధామమైనది. భక్తి, భుక్తి, ముక్తి మూడింటిని కలుగజేసేటువంటిది విష్ణు సహస్రనామ పారాయణ. చాలామంది చూడండి, విష్ణు సహస్రనామ పారాయణ చేసేటువంటి వాళ్ళు మాకు డబ్బులు రాలేదు, డబ్బులు రాలేదు అంటారు. కానీ ఉన్నట్టుండి వాళ్ళకి లక్ష్మీదేవి అనుగ్రహం ఎట్లా అంటే ఉప్పొంగిపోతుంటుంది. వాళ్ళు ఊహించరు, ఇన్ని కష్టాల్లో ఉన్నాం కష్టాల్లో ఉన్నామంటే విష్ణుమూర్తి ఉన్నట్టుండి వాళ్ళకి లక్ష్మీదేవిని వాళ్ళ ఇంటికి పంపించేసి వాళ్ళ ఇంట్లో తిష్టేసుకొని కూర్చోమని చెప్తాడు. అంత ప్రభావవంతమైనటువంటి విష్ణు సహస్రనామంలో కొన్ని కొన్ని శ్లోకాలు ఉంటాయి. ఈ శ్లోకాలు అంటే ఈ శ్లోకం పారాయణ ద్వారా లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది మనకి? విష్ణుమూర్తి వక్షస్థలంలో ఉంటుంది. కాబట్టి విష్ణుమూర్తి వక్షస్థలంలో ఉండేటువంటి లక్ష్మీ అమ్మవారి గురించి చెప్పినటువంటి ధ్యాన శ్లోకాలు vishnu sahasranamam మధ్యలో నుంచి తీసుకుంటే ఇంకెంత ప్రభావం ఉంటుంది వాటికి కదా.
అవును.
అంటే vishnu sahasranamam మొత్తం ఒక బాడీ అనుకుందాం, దాంట్లో హృదయస్థానం లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి మంత్రాన్ని మనం తీసుకొని ధ్యాన శ్లోకాన్ని కనుక మనం ధ్యానం చేస్తూ ఉంటే, నిత్యం చదువుకుంటూ ఉంటే తప్పనిసరిగా లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది.
అయితే మొత్తం పారాయణ చెయ్యక్కర్లేదు, మీరు చెప్పే కొన్ని మటుకు చదువుకుంటే పారాయణ చేసుకుంటే చాలు.
చాలు. నిత్యం నిజంగా ఒక మాట చెప్పాలంటే విష్ణు సహస్రనామ పారాయణ చేసినటువంటి ఫలితం రావాలి అంటే మనం అంతకుముందు కూడా చెప్పుకొని ఉన్నాం, ఒకటే శ్లోకం ఉంది. ఈశ్వరుడు చెప్పినటువంటి శ్లోకం ఏంటి? శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రాన్ని చదివితే విష్ణు సహస్రనామ పారాయణ చేసినటువంటి ఫలితం వస్తుందని చెప్పి శాస్త్రం చెప్తుంది.
అవును, మొత్తం చదివాక కూడా అదే ఎండింగ్ ఉంటుంది.
అదే ఎండింగ్ ఉంటుంది. అంటే అది కూడా ఈశ్వరుడు చెప్పినటువంటి మంత్రమే. అందుకని మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం, కాశీలో చనిపోయినటువంటి ప్రతి వ్యక్తికి కుడి చెవి పైకి తిరిగి ఉంటుంది ఇలా.
అంటే సాక్షాత్ పరమేశ్వరుడు ఏ జీవైతే చనిపోతుందో ఆ జీవికి చెవిలో రామతారక మంత్రాన్ని ఉపదేశిస్తాడట.
ఓకే.
అది వినడం కోసం ఇప్పుడు మనం ఎవరైనా చిన్నగా చెప్తున్నారు, చెవి ఇట్లా పెడతామా లేదా, గోడ కంటిస్తామా లేదా, పక్కన ఏమైనా జరుగుతుంటే మనం వినాలంటే, అంటే చెవి రిక్కించడం అంటారు దాన్ని, అంటే పైకి లేవడం.
అవును.
ఆ శివుడు చెప్పేటటువంటి, పరమేశ్వరుడు చెప్పేటువంటి రామతారక మంత్రం వినడం కోసమనే ఈ చెవి పైకి రిక్కించుకొని వింటుందిట. ఈ చెవి ఇట్లానే ఉండిపోతుంది. అంటే కాశ్యాంత మరణాన్ముక్తి అని చెప్తాం కదా, కాశీలో చనిపోతే మరణం, మరలా జన్మంటూ ఏం లేదు అని చెప్పి, పునర్జన్మ అనేది ఉండదని చెప్తాం.
ఉండదు. అవును.
అందుకనే ఎందుకు చెప్తామంటే సాక్షాత్ పరమేశ్వరుడే రామతారక మంత్రాన్ని చెప్తాడు. ఆ మంత్రానికి ఉండేటువంటి ప్రభావం ఏమిటంటే vishnu sahasranamam పారాయణ చేసినంత ఫలితం. అంటే ఒక మనిషి చనిపోయే చివరి క్షణాల్లో vishnu sahasranamam శ్రవణం చేశాడంటే వాడికి మళ్ళీ జన్మ ఉంటుందా?
అవును.
అలాంటిది సాక్షాత్ పరమేశ్వరుడే చెప్తున్నాడు. విష్ణు సహస్రనామంలో శ్లోకం కూడా ఈశ్వరుడే చెప్పాడు. ఈ శ్రీరామ రామ రామ ఇతి అనేటువంటి మంత్రాన్ని కూడా ఈశ్వరుడే చెప్పింది. అంత పరమ పవిత్రమైనటువంటి సహస్రనామం vishnu sahasranamam. కఠినమైనటువంటి పదాలు కలిగినటువంటి సహస్రనామం కూడా vishnu sahasranamam. లలిత ఇంకా మనం 10 సార్లు వింటే వస్తుంది. vishnu sahasranamam 100 సార్లు విన్నా ఎక్కడో చోట అక్షరాలు పొల్లుపోతూ ఉంటాయి. అంత కఠినమైనటువంటి ధ్యాన శ్లోకాలు, మంత్రాలు, ఆ విష్ణు సహస్రనామ స్తోత్రం అంతా కూడా అంత కఠినంగా ఉంటాయి. ఒత్తులు పొల్లులు ఎక్కువగా ఉంటాయి. మన తెలుగులో ఉండేటువంటి ఒత్తులు పొల్లులు మొత్తం దాంట్లో వాడారని చెప్తాం. అలా కొన్ని అష్టోత్తరాలు, కొన్ని దేవత అష్టోత్తరాలు ఉంటాయి. త్యాగరాజస్వామి వారి అష్టోత్తరం ఉంటుంది. అది చెప్పాలి అంటే సర్వసాధారణమైనటువంటి వ్యక్తులకి తరం కాదు. అంత కఠినమైనటువంటి నామాలు ఉంటాయి. ఒక్కొక్క నామం ఒక్కొక్క శ్లోకం అంత ఉంటుంది. అలాగే ఆదిశంకరాచార్య స్వామి వారి అష్టోత్తరం కూడా, అది కూడా చాలా కఠినమైనటువంటి అష్టోత్తరంగానే ఉంటుంది. అందుకనే ఆదిశంకరాచార్య స్వామి వారు కూడా తిరుమలలో వెళ్ళి భజగోవిందం చెప్పి అక్కడ అని చెప్పింది ఆయనే కదా ఆదిశంకరాచార్య స్వామి వారు.
అవును. భజగోవిందం.
సర్వాకర్షణ యంత్రాన్ని ఆ స్వామివారి పాదాల దగ్గర పెట్టారట. అందుకనే సకల ధన జన వశీకరణం, ప్రపంచంలో ఎన్ని దేవతలు ఎంతమంది వచ్చినా కలవ వెంకటనాయక అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు వెంకటేశ్వర స్వామి దర్శనం కోసమే వెళ్తూ ఉంటారు.
అవును.
అవునా?
అవును.
అది సెలబ్రిటీ కావచ్చు, సర్వసాధారణమైనటువంటి వ్యక్తులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన దర్శనం కోసమే తహతహలాడిపోతూ ఉంటాం.
అవును. అవును.
ఆయనకి ఇష్టమైనటువంటిదే vishnu sahasranamam. మనకి చూడండి, అక్కడ పోయిన తర్వాత కూడా vishnu sahasranamam మారుమోగుతూనే ఉంటుంది మైకుల్లో, మనకి వింటూనే ఉంటాం.
అవును. వినిపిస్తూనే ఉంటాయి. అవును.
ఓం నమో వెంకటేశాయ లేదంటే vishnu sahasranamam, గోవిందనామాలు, ఇవే ఎక్కువ వింటూ ఉంటాం మనం.
గోవిందనామాలు. అవును.
దీంట్లో విష్ణు సహస్రనామంలో కూడాను లక్ష్మీదేవి గురించి చెప్పినటువంటి ఒక ధ్యాన శ్లోకం ఉంది. ఆ శ్లోకాన్ని కనుక నిత్యం దేవుడి అమ్మవారి ముందు కూర్చొని, లేదా వెంకటేశ్వర స్వామి ముందు కూర్చుంటే లక్ష్మీ అమ్మవారి ముందు కూర్చున్నట్టే, ఎందుకంటే ఆయన హృదయంలో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి. లేదు లక్ష్మీదేవి పఠాన్ని పెట్టుకొని ఈ యొక్క ధ్యాన శ్లోకాన్ని ప్రతిరోజు అవకాశం ఉంటే 108 సార్లు లేదా 54 సార్లు లేదా 27 సార్లు, కనీసం 11 సార్లు ఈ ధ్యాన శ్లోకాన్ని చదువుకుంటూ అమ్మవారి ముందు కుంకుమ లేదా పుష్పాలు లేదా అక్షతలు అమ్మవారి ముందు వేసి ఆ పుష్పాన్ని కానీ కుంకుమను కానీ అక్షతలు కానీ మన ప్రసాదంగా స్వీకరించగలిగితే తప్పనిసరిగా వైశాఖ లక్ష్మి అంటాం. అందుకని అక్షయ తృతీయ కూడా వైశాఖ మాసంలోనే వస్తుంది మనకి.
ఓహో!
లక్ష్మీదేవి పుట్టినరోజు కదా అక్షయ తృతీయ అంటే, కాబట్టి అక్షయ తృతీయ కూడా ఈ మాసంలోనే వస్తుంది.
అవును,
కాబట్టి లక్ష్మీ అనుగ్రహం కావాలి అనుకునేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడాను మనం చెప్పబోయేటువంటి ధ్యాన శ్లోకం ఏదైతే ఉంటుందో vishnu sahasranamamలోది, అది నిత్యం పారాయణ చేసుకోవడం. అంటే ఒక వైశాఖ మాసంలోనే చేసుకోమని కాదు, వైశాఖ మాసంలో ప్రారంభించి చేసుకుంటే ప్రతి నిత్యం చేసుకుంటూ ఉంటే
ప్రతినిత్యం ఏదైతే మనం ఫస్ట్ వీడియోలో నేను అడిగిన క్వశ్చన్ జీవితంలో స్థిరపడాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇలా చేసినట్టయితే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.
తప్పనిసరిగా మంచి అనుగ్రహం కలుగుతుంది,
అమ్మవారు అయ్యవారి అనుగ్రహం ఇద్దరిది.
విష్ణుమూర్తి. కాబట్టి ఆ శ్లోకం కూడా చాలా చిన్న శ్లోకమేనమ్మా. లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఇదే ధ్యాన శ్లోకం.
అంతే.
ఇంతే, రెండే రెండు లైన్లు ఉంటుంది.
రైట్
ఈ శ్లోకాన్ని కనుక చేసుకోగలిగితే విష్ణుమూర్తి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని మన ఇంట్లో ఉంటారు. చక్కగా మనకు కావలసినటువంటి లక్ష్మీ అనుగ్రహాన్ని పరిపూర్ణంగా ఇచ్చి మీరు బీరువాలో దాచుకోలేనంత ధనాన్ని ఇస్తారు.
రైట్. అది భక్తి శ్రద్ధలతో చేసుకుంటే,
తప్పనిసరి చెయ్యాలి. ఇప్పుడు ఒకటే చెప్తానమ్మా,
మీరు కష్టపడేది కష్టపడి ఇది కూడా చేసుకుంటే రైట్.
చేస్తే అంతే, కష్టపడకుండా ధ్యాన శ్లోకం చేసేసాం నాకు లక్ష్మి రావాలి అంటే రాదు.
ఇది ప్రతి దాంట్లో మనం చెప్తున్నాం.
మనం పడేటువంటి కష్టానికి గుర్తింపు, తగినటువంటి సంపాదన రావాలి, మంచి స్థాయి ఉన్నత స్థానంలో ఉండాలి. దానికి కష్టపడుతున్నాం, మనకు ఆ స్థానం దక్కటం లేదు అనుకునేటువంటి వాళ్ళకి మాత్రమే. అంతేగాని ధ్యాన శ్లోకం చేసినా నాకు డబ్బులు రావాలంటే రావు, రావాలంటే రావు.
కూర్చున్న చోటనే అన్నీ రావాలి అంటే రాదు.
మనం కష్టపడాలి. ఇప్పుడు అన్నం తినాలంటేనే మనం బియ్యం కడగాలి, దాని మీద పెట్టాలి, ఎసరు పెట్టాలి, ఉడికిందా లేదా చూడాలి, కిందకి దించాలి, ప్లేట్లు పెట్టుకోవాలి, దానికి ఏదైనా కలుపుకోవాలి, ముద్ద కలుపుకోవాలి, నోటి దాకా తీసుకొని వెళ్తే కడుపు నిండుతుంది కదా.
అవును
మనం తినే అన్నానికి ఇంత చేస్తుంటే ఎక్కడ ఉండేటువంటి దేవతల్ని మన దాకా తీసుకురావాలి అంటే ఎంత ధ్యాస ఉండాలి, ఎంత ధ్యానం ఉండాలి, ఎంత భక్తి ఉండాలి, ఎంత విశ్వాసం ఉండాలి, ఎంత నమ్మకం ఉండాలి కదా.
అవును గురుగారు, ఖచ్చితంగా.
ఇవన్నీ ఉంటేనే జరుగుతాయి.
రైట్.
కాబట్టి వీటితో పాటుగా మనం పడేటువంటి కష్టం పడుతూనే ఉండాలి.
అదే ఎవరైతే ఆ లక్ ఫ్యాక్టర్ గురించి ఎదురు చూస్తున్నారో విష్ణుమూర్తికి ఈ పూజ, ఈ మంత్రం ఏదైతే గురుగారు చెప్పారో ఇది నిత్యం పూజ చేసుకున్నట్టయితే మీరు అనుకునే ఆ లక్ ఫ్యాక్టర్ అనేది మీ లైఫ్లో వచ్చేసి అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటారు అని గురువుగారు చెప్తున్నారు. అందులో ఏమాత్రం సందేహం లేదు. ప్రయత్నించి ఆచరించి చూడండి. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.